పొగాకు పంటలో నియంత్రణ పాటించి లాభసాటైన పొగాకు పంటకు ప్రత్యామ్నాయ పంటలపై రైతులు దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అన్నారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పొగాకు ప్రత్యామ్నాయ పంటలపై రైతులు, వ్యవసాయ శాస్త్రవేత్తలతో చర్చా వేదిక నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకృతి వ్యవసాయ విస్తరణలో మహిళా సంఘాలు ఆచరించవలసిన సప్త సూత్రాలు తెలిపే గోడ పత్రికను కలెక్టర్ వెట్రిసెల్వి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పొలంలో రైతులు అడుగులు వేస్తేనే మనం అన్నంలో చేయి పెట్టగలమనే వాస్తవాన్ని ఎప్పటికీ మరవకూడదని అన్నారు. అటువంటి రైతుకు అన్ని విధాలా అండగా ఉంటామని కలెక్టర్ భరోసా ఇచ్చారు. పొగాకు మూలంగా కలిగే రుగ్మతలు, అనర్థాలు, దుష్ఫలితాలు దృష్టిలో ఉంచుకుని ప్రత్యామ్నాయ పంటలపై రైతులు దృష్టి సారించాలని సూచించారు. సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ బాషా, ప్రిన్సిపల్ సైంటిస్ట్ సుబ్బయ్య, ఉద్యాన శాఖ D D S Rammohan, resource person G L K Prasad, DAT scientist Phanikumar, Acharya N G Ranga విశ్వవిద్యాలయం సైంటిస్ట్ రాఘవరెడ్డి, సైక్రాటిస్ట్ కోమలి, పలువురు పొగాకు రైతులు తదితరులు పాల్గొన్నారు.
కాదంటే ఆయిల్ పామ్ ఉన్నారు టొబాకో కల్టివేషన్లో. అందుకు మేడం తమరి ముఖ్య
గ్రీన్ టవల్స్ చూడడం. నాకు ఒక చిన్న బ్రీఫ్ స్టోరీ చెప్పాలి. అగ్రికల్చర్ ఎందుకు నా ఫేవరెట్ సబ్జెక్ట్ అంటే, నేను చదివేది కూడా ప్లాంట్ బయోటెక్నాలజీ. ఈయనకి మన అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ నాకు ఫీల్డ్ తీసుకెళ్ళి చూపించండి, ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలి, మనం ఏం ఇంటర్వెన్షన్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి నేను ఏం చేయాలో తెలుసుకోవడానికి కోసం ఒక రెండు రోజులు తిరిగాము. మీ పొలాలు చూసాను, హార్టికల్చర్ చూసాను. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఎట్లా ప్యాడీని ఎట్లా హార్వెస్ట్ చేయాలి నేర్పించారు, మిషన్లు ఎట్లా చేస్తే ఎంత సేవ్ అవుతుంది అవన్నీ చూపించారు. హార్టికల్చర్ ఫామ్ మీ టొబాకో, నేను ఆల్రెడీ ప్రకాశం జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్గా పనిచేసినప్పుడు టొబాకో సాగు చేయడం నుంచి అమ్మడానికి మీకు టొబాకో సేల్ సెంటర్ వరకు అన్నీ చూపించారు అక్కడ ట్రైనింగ్లో ఉన్నప్పటికీ. సో ఎందుకు అగ్రికల్చర్లో హార్టికల్చర్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ అవేర్నెస్ కల్పించడానికి ఇవన్నీ ఇంపార్టెంట్ అని చెప్తాను. మా అమ్మ నాన్నకి కూడా ఒకప్పటికి పొలం ఉండదు. అప్పుడు ఇలాంటి ఇంత యాక్టివ్ గవర్నమెంట్ సెక్టర్ పనిచేస్తుంది కాదు. ఏది పెట్టాలి, ఏం పెడితే మీకు లాభాలు వస్తుంది, ఈ డిసీజ్ వస్తే ఏం చేయాలి, అప్పటికల్లా డిసీజ్ ఏమైనా వస్తే నష్టం అయిపోతే ఎవరికి అమ్మేసి ఊర్లో ఉన్న పొలాలంతా అమ్మేసి మేము అంతా చెన్నై లాంటి సిటీకి వచ్చేసాము. తెలియదు ఒకప్పటికి మేము పొలాలు అది చేసాము, మాకు ప్యాడీ వస్తుంది విన్న స్టోరీస్ మాత్రమే తెలుసు. ఈ పొలాలు అంటే ఏంటి, ఎట్లా ఉంటుంది, ఏం సాగు చేస్తారు, ఎట్లా హార్వెస్ట్ చేస్తారు, ఇవన్నీ ఐఏఎస్ అయిన తర్వాత ఈ కోర్స్ ఆఫ్ the training ప్రోగ్రాంలో ఇప్పుడు మనం తిరుగుతున్నది నేర్చుకున్నది. సో నాకు ఎప్పుడు ఏం ఏముంటుందంటే, సపోజ్ పెస్టిసైడ్స్ వాడుతున్నాడు, అట్లాంటి ఇన్ఫర్మేషన్ మన ఫార్మర్స్ నుంచి రావాలి. ఇంకా మన పాత లాగా నైన్టీన్ సిక్స్టీస్ లాగా లేవు, ఇంకా చాలా టెక్నాలజీ వచ్చిన అవన్నీ మీకు తీసుకెళ్ళాలి, అవన్నిట్లో మీరు కూడా లాభపడాలి. మా అందరూ చెప్పిన అదే స్టేట్మెంటే మాకు తమిళ్లో ఉండదు, మీరు పొలాలు కాలు పడితేనే మేము అన్నంలో చేయి పెట్టగలమని చెప్పేసి నేను లిటరల్గా తమిళ్లో ఉన్నది ట్రాన్స్లేట్ చేస్తున్నాను. ఆ డైలాగ్ ఎక్కువ చెప్తారు.
Thank you అందరూ మేడం గారు.